వర్షాకాలంలోపు ఎదులాపురం మున్సిపాలిటీలో చేపట్టిన రోడ్డు అభివృద్ధి పనులు పూర్తి చేయాలని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. మంత్రి ఎదులాపురం మున్సిపల్ ప్రాంతంలో పర్యటించి పలు రోడ్డు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, అలాగే గుర్రాలపాడులో 2 కోట్ల 85 లక్షలతో గుర్రాలపాడు నుండి కొత్త నారాయణపురం వరకు బీటీ రోడ్ నిర్మాణం, వెంకటగిరిలో 2 కోట్ల 4 లక్షలతో వెంకటగిరి ఎస్సీ బీసీ కాలనీ నుండి ఖమ్మం గుదిమల్ల జెడ్పీ రోడ్డు వరకు బీటీ రోడ్డు, గుదిమల్లలో కోటి 95 లక్షలతో గుదిమల్ల నుండి తొర్రివాగు డొంక రైస్ మిల్లు వరకు చేపట్టిన బీటీ రోడ్ నిర్మాణ పనులకు మంత్రి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎదులాపురం ప్రాంతంలో చేపట్టిన రోడ్డు నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని, వచ్చే వర్షాకాలంలోపు పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావాలన్నారు. ప్రజల అవసరాల మేరకు చేయవలసిన రోడ్డు నిర్మాణం పనులకు ప్రతిపాదనలు అందించాలని మంత్రి అధికారులకు సూచించారు.
తీసి ఆ ప్లేట్ తీసి. అన్నా, ఏడన్నావు? ఇట్రా ముందర.
అన్న వెనక్కి రా, వెనక్కి రా అన్న, వెనక్కి రా.
నువ్వే కనపడకూడదు, వచ్చే.
అన్న వెనక్కి జరగన్నా, వెనక్కి జరగ.
అక్కర్లేదన్నా, అక్కర్లేదు. నేను మాట్లాడు.
కొంచెం వెడల్పు జరగండి.
ఇవాళ రేపట్లో క్లియర్ చేయి. ఇక్కడ ఇదంతా దారుణం ఉందన్న ఐడియా ఉందా మీకు?
బాబాయ్ కొద్దిగా వెనక్కి రండి.
ఇంకా ఎడంగుండి. ఏం కావాలి? ఏ
సార్ రెడీ.
చెల్లెమ్మ బాగున్నారా?
నమస్తే.
సంతోషం.
నమస్తే.
తీ, తీ.